meerpet Madhavi హత్య కేసులో మనకు గురుమూర్తి పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఇక గురుమూర్తి ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటి? మనకు ఈ కేసు దేశంలోనే సంచలనంగా మారింది. అన్యాయంగా ఒక భార్యను ఇక్కడ కుక్కర్లో ఉడకబెట్టి మరీ హతమార్చడం జరిగింది గురుమూర్తి. ఇక పూర్తి వివరాలతో కూడినటువంటి ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఈ షార్ట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ మన ఛానల్ పేరు కింద ప్లే బటన్ ఉంది, దానిపైన నొక్కి ఫుల్ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్స్ను తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.